వేణు స్వామి సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెప్తుంటాడు. ముఖ్యంగా ఆయన సోషల్ మీడియాలో అయితే చాలా ఫేమస్. సో సోషల్ మీడియా అంటే చాలామంది యూట్యూబ్ ఛానళ్ళకి వచ్చి అయితే ఇంటర్వ్యూ ఇస్తుంటాడు. సో సినీ సెలబ్రిటీస్ కావచ్చు, అలాగే రాజకీయ ప్రముఖులు కావచ్చు, వాళ్ళ జాతకాలు అయితే చెప్తుంటాడు. అయితే వేణు స్వామి చెప్పింది కొన్నిసార్లు నిజమైంది, చాలాసార్లు కూడా తప్పైంది. సో అయితే తాజాగా ఆయన ఎస్ఆర్హెచ్ కప్పు కొడుతుందని చెప్పేసి అయితే జాతకం అయితే చెప్పారు. అయితే ఆయన చెప్పినట్లయితే జరగలేదు, ఎస్ఆర్హెచ్ అయితే ఫైనల్లో ఓడిపోయింది. దీంతో వేణుస్వామిపై అయితే ట్రోల్స్ అయితే కొనసాగుతున్నాయి. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే 10 రాళ్ళు వేస్తాడు, అందులో 2-3 రాళ్ళు తగులుతాయి, అంతే తప్ప వేణుస్వామికి జాతకం తెలియదంటూ అయితే సోషల్ మీడియాలో ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, గతంలో తెలంగాణ ఎన్నికలప్పుడైతే కేసీఆర్ మళ్ళీ సీఎం అవుతాడని చెప్పారు, కానీ కేసీఆర్ సీఎం కాలేదు. ఆ తర్వాత మనం ప్రభాస్ గురించి కూడా చెప్పారు, ప్రభాస్ చాప్టర్ క్లోజ్ అయిందని కూడా చెప్పాడు, కానీ ప్రభాస్ సాలార్ సినిమాతో మరో విజయం సాధించాడు. సో ఇలా చాలా చెప్పుకుంటూ వచ్చాడు, అన్నీ తప్పు అవుతున్నాయి. అయితే ఆయన చెప్పిన దాంట్లో ఒకటో రెండో నిజం అవుతే సో దాంతోనే ఆయన ఫేమ్ అవుతున్నారని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో అయితే ట్రోల్స్ అయితే కొనసాగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా జాతకాలు నమ్మడం కాదు, మన ప్రతిభను మనం నమ్ముకోవాలని చెప్పేసి అయితే చెప్తున్నారు.